ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా పోరుమామిళ్లలోని సిసిఆర్ ఫంక్షన్ హాల్ నందు ఎక్కులూరి సిద్ధు ఆధ్వర్యంలో బద్వేల్ నియోజకవర్గ నాయకుడు మొలతాటి నందకిషోర్ ఈశ్వర్ రెడ్డి అధ్యక్షతన జనసేన పార్టీకి సంబంధించి 4 మండలాలు పోరుమామిళ్ల, కలసపాడు, బి కోడూరు, కాశీనాయన మండలాల జనసేన బూత్ కన్వీనర్ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ బద్వేల్ నియోజకవర్గం సమన్వయకర్త Basvi Ramesh, POC point of contact, అదేవిధంగా సీనియర్ జనసేన నియోజకవర్గం నాయకులు మురళీకృష్ణ, తుడిమెల్ల ప్రోగ్రాం కమిటీ సభ్యులు కోటపాటి వెంకటేష్, పోరుమామిళ్ల నాయకులు ఇమ్రాన్, రమణయ్య, ఎస్వై శ్రీను, రఫీ, నాగార్జున, సాయి, అభిలాష్, తరుణ్ పాల్గొని బసవి రమేష్ మాట్లాడుతూ ప్రతి 5 బూతులకు ఒక బూత్ కన్వీనర్ను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. మరియు ఈ 4 మండలాల 150 బూతుల్లో ఒక్కొక్క బూతుకు 5 మంది బూత్ ఏజెంట్లను ఎంపిక చేయడం జరుగుతుందని, మరియు బూత్ లో అధికార పార్టీ నాయకుల ఒత్తిడి మన పైన ఉన్నప్పటికీ దాన్ని ఎదుర్కొని మనం ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించుకోవాలని మన నాయకుడు పవన్ కళ్యాణ్ కు చంద్రబాబుకు కానుకగా ఇవ్వాలని తెలియజేశారు. తుడిమెల్ల మురళీకృష్ణ మాట్లాడుతూ జనసేన పార్టీకి మంచి యువత ఉన్నందువలన బూత్ స్థానంలో మనం బలంగా నిలబడి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేయించేలాగా మనం కష్టపడి పనిచేయాలని, ప్రతి బూత్ ఏజెంట్ బూత్ కన్వీనర్ సలహాలు తీసుకుని ముందుకెళ్లాలని తెలియజేశారు. కడప జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5NEWS Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
మర్యాదించి ఇక్కడికి వచ్చినటువంటి అన్నదమ్ములు మరి ధన్యవాదాలు. అన్న, ఇది చూసి నేను మాట్లాడడం కంటే కూడా నా మనసులో మాట క్లియర్ మాట్లాడదాం ఫిక్స్ అయినా. ఫస్ట్ టైం ఇలా స్టేజ్ పై మాట్లాడుతున్నా, ఒక్కటే మాట చెప్తున్నా, బద్వేలు నియోజకవర్గంలో జనసేన జెండాను మోసిన కార్యకర్తలు ఉండే వాళ్ళే ముఖ్యమన్నా. ఇంకా నాయకుల కంటే ముందు కార్యకర్తలే ముఖ్యం, వాళ్ళనే మనం గౌరవించుకోవాల్సి ఉంది. స్టేజీ పై ఉన్నటువంటి నాయకులు ఎంత ముఖ్యమో కార్యకర్తలు కూడా అంతే ముఖ్యమన్నా.
మనం కూడా అలాగే మనల్ని మనం తగ్గించుకొని మన జనసేన నాయకులందరినీ నాయకులను ఒక తాటి మీద తెచ్చేదానికి కృషి చేయాలని నేను కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్,
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
నా అన్నదమ్ములకు ఒకటే మాట చెప్తున్నాను.
కానీ చాలా అద్భుతంగా మాట్లాడారు. Thank you Nandakishore. మీ యొక్క మనసులోని ఇన్ని సంవత్సరాల కృషిని, పార్టీ పట్ల మీకున్న నిబద్ధతను, నాయకత్వం ఎలా ఎదుగుతుంది ఒక జనసేన పార్టీలోని చాలా చక్కగా వివరించారు. Thank you, thank you very much. ఒక 2 నుంచి 3 నిమిషాలు మన సరే సరే కొంచెం మనం ఫ్రాంక్గా మాట్లాడుకుందాం.
వాళ్ళు ఫ్లెక్సీలు వేసుకుంటారు, వాళ్ళు ట్యాక్స్ కడతారా? మనం కట్టాలి ట్యాక్స్. ఎట్లున్నాయంటే వైసీపీ దుర్మార్గ పరిపాలన చాలా వరస్ట్గా ఉన్నది. మనం ఏదైనా సరే ఈసారి మనం కోరుకుంటాం, మన బద్వేలులో జనసేనకే సీట్ రావాలని మనం కోరుకుంటాం. ఆ దైవదైవ పైన పవన్ కళ్యాణ్ సార్ దయాదంతా ఖచ్చితంగా వస్తుందని కూడా మేము ఆశిస్తున్నాం. ఎటువంటి పరిస్థితులైనా ఉమ్మడి అభ్యర్థిని మనం గెలిపించుకోవాలా, దాని మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయండి. మనకు ముఖ్య బూతులలో ఏజెంట్లు కూర్చోకుంటే మటుకు ఎన్ని కంత కష్టపడే మనం వేస్ట్, మన పనికిరాము అసలు. అసలు ఆ పార్టీ ఉన్నా కూడా ఉండదు. మనం ఫస్ట్ బూతుల్లో బాగా గట్టిగా బలంగా కూర్చోవాలి. బూతుల్లో బలంగా కూర్చొని మనం ఓటేపిస్తేనే మన పార్టీ మెజార్టీ వస్తాం. అదేవిధంగా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కి ఎక్కువగా ఇది చేసిన మా సిద్ధు పొద్దునే ఎటువంటి పరిస్థితులు లేని ఈరోజు ప్రోగ్రామ్ జరగాలని చెప్పి నిన్ననే చెప్పినాం మేము.
आता ही फोन करता बात कहीं डाले रे उजला बोलो।
నిన్ననే నందకిషోరు, సిద్ధు, ఈశ్వరరెడ్డి వీళ్ళందరూ బాగా బలంగా కష్టపడి ఈరోజు ప్రోగ్రామ్ సక్సెస్ చేశారు.
हाँ चलो, मैं जरा मीटिंग में बात करता थोड़ा। मैं मीटिंग में बाद में बात करता।
చాలా thank you Siddhu గారు. అదేవిధంగా మీకు మంచి నాయకుడు పోరాట మండలానికి కూడా సంబంధించి ఆల్రెడీ లక్ష్మయ్య.
15 నుంచి జనసేన పార్టీ ఒక సాధారణ కార్యకర్తగా ఈ రోజు 2024 వరకు ఇదే విధంగా అదే పట్టుదలతో అదే నిబద్ధతతో నేను జనసేనలో ముందుకెళ్తున్నాను. నా ఊపిరి ఉన్నంత వరకు నేను జనసేన పార్టీలోనే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాన్ని నమ్ముకుంటూ ఆయన లక్ష్యాన్ని నెరవేరేంత వరకు, బాస్ ను ముఖ్యమంత్రిగా చూసేంత వరకు ఈ పార్టీలో నా చివరి రక్తపు చుక్క వరకు నేను ఈ పార్టీలో కష్టపడి పనిచేస్తానని, నాకు 2 కళ్ళు అయితే ఒక కళ్ళు నా కుటుంబం అయితే రెండో కళ్ళు జనసేన పార్టీ అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. జనసేన పార్టీలో నేను కొనసాగించినప్పటికీ నా ప్రస్థానం 2015లో మొదలుపెట్టినప్పుడు నేను చాలా దాదాపు 10 సంవత్సరాల క్రితం, ఈ రోజు నాకు 38 సంవత్సరాలు, 28 సంవత్సరాల కుర్రాడిగా అప్పుడప్పుడే నాకు వివాహమైంది అనుకుంటాను. పూర్తి స్థాయిలో గడ్డం కూడా రాలేని రోజులవి. ఈ రోజు గడ్డం నిలిచిన స్థాయికి ఇక్కడికి మనం వచ్చామంటే పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టుకున్న నమ్మకం ప్రతిరోజు 2014లో ఆయన కన్నెర్ర చేస్తే 2014లో ప్రభుత్వాన్ని స్థాపించే స్థాయికి వచ్చారు మన పవన్ కళ్యాణ్ గారు. 2019లో మనము 14లో మనం అధికారం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, 19లో మనం పక్కకెళ్ళి అయిపోతే అతలాకుతలమైపోయింది రాష్ట్రం. మన ఓటమైనప్పటికీ కూడా అధికార పార్టీ 23 స్థానాలకు పరిమితమైన రోజులు మనం మర్చిపోవాల్సిన అవసరం లేదు. ఊహించని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ఈ 5 సంవత్సరాలలో అస్తవ్యస్తంగా నాశనం అయిపోయింది ఈ రాష్ట్రం. అప్పులు తెచ్చి ఎవరైనా రాష్ట్రాన్ని నడిపించగలుగుతారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రాన్ని అప్పులమయం చేసేసి మన ఒక్కొక్కరి మీద లక్షల రూపాయల అప్పును పెట్టారు. ఈ యొక్క కార్యక్రమం కోసం ఇక్కడికి విచ్చేసిన మన కార్యకర్తలకు, నాయకులకు, ముఖ్యంగా మీడియా సోదరులకు మీ సహాయ సహకారాలు లేని ఈ రోజు జనసేన పార్టీ బద్వేలు నియోజకవర్గంలో ఉంది అనే లేకుండా అదే విధంగా ముందుకు పోయేటట్టుగా మీ సహకారం ఉంది. ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. ఈ 7 మండలాల్లో మొదటి నుంచి మా కోసం నడిచిన వ్యక్తులు, మాతో నడిచిన వ్యక్తులు మేమందరం అందరం ఒకటే. నేను కానీ, రమేష్ గారు కానీ, అదే విధంగా నందకిషోర్ కానీ, ఈశ్వర్ రెడ్డి కానీ, మేము అన్నదమ్ముల కంటే ఎక్కువ కష్టపడి పనిచేసినాం. మాతో పాటు వెంకటేష్ గారు పనిచేశారు, ఇమ్రాన్ గారు కానీ, లక్ష్మయ్య గారు కానీ, ఇంకొకరు కానీ, రమణ గారు కానీ, ఇక్కడ ఎంతో మంది 7-8 సంవత్సరాలుగా కష్టపడిన రమణ గారు కానీ, అనేక మంది, చాలా మంది మీలో ఒకళ్ళు పనిచేసుకుంటూ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ మన టార్గెట్. జనసేన పార్టీ అధికారంలోకి రావాలా, జనసేన పార్టీ తెలుగుదేశం కూటమి ఇక్కడ ఉన్న అభ్యర్థిని గెలిపించుకోవాలా. అది గ్లాసు గుర్తు కానివ్వండి, సైకిల్ గుర్తు కానివ్వండి. ఈ రోజు ఈ 7 మండలాలకు సంబంధించి 23 పంచాయతీలు, దాదాపుగా 23 పంచాయతీలలో మనకు పంచాయతీకి ఇద్దరినన్నా మనం తెచ్చుకునే స్థాయికి ఈ రోజు మనం కష్టపడి వచ్చాం. బద్వేలు మున్సిపాలిటీ 65,000 మంది, పోరుమామిళ్ల మండలము 55,000 మంది, 1,20,000 ఓట్లు బద్వేలు పోరుమామిళ్లలో ఉన్నాయి. 275 బూతులు మనకున్నాయి. ఈ రోజు ఈ 4 మండలాలకు సంబంధించి దాదాపుగా 150 బూతులు ఉన్నాయి. ఈ 150 బూత్ ఏజెంట్లుగా మనం కూర్చోవాలంటే మనల్ని మనం సిద్ధం చేసుకోవాలా? ఏ విధంగా సిద్ధం చేసుకోవాలా? మనం సాధారణంగా వెళ్ళి బూత్లో కూర్చుంటే చొక్కాలు పట్టుకొని బయటపడేస్తారు వైసీపీ వాళ్ళు. గుర్తుపెట్టుకోండి, మీ గుండెల్లో పవన్ కళ్యాణ్ ఉండొచ్చు, ప్రణాళిక లేకపోతే చొక్కా పట్టుకుని మిమ్మల్ని బయటికి తీసుకెళ్తారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఈ 150 బూతులకు సంబంధించి ప్రతి 5 బూతులకు మనం ఒక కన్వీనర్ని ఎంచుకుంటాం. ఈ కన్వీనర్ ఏం చేస్తారంటే ఒక్కొక్క బూతుకు 5 మందిని సిద్ధం చేసుకుంటారు. 150 బూతులకు దాదాపుగా 30 మంది కన్వీనర్లను మనం ఏర్పరచుకుంటాం. దానికోసం సంసిద్ధం చేసుకుంటాం. దానికోసం ఇక్కడ నాయకులు అందరూ కష్టపడతారు. మీరు మేము అనేది వ్యత్యాసం కాదు, మనం అందరం కార్యకర్తలమే. జై జనసేన, పవన్ కళ్యాణ్ అనేది సాధించి తీరాలా. ఒక్కొక్క బూత్లో మనం 5 మంది కానీ ఉండగలిగితే అక్కడ డబ్బుతోనూ మందుతోనూ బిర్యానీలతోనూ భయపెట్టో ప్రలోభాలకు లొంగ తీసుకొని మనల్ని సహకరించకుండా మనల్ని బయటికి పంపించే ప్రయత్నం చేస్తారు. రక్తం పూసుకొని చేయాలా బూతులో. మన రక్తం పూసుకొని జనసేన తెలుగుదేశం అభ్యర్థికి మనం ఓటు గుద్దితే పవన్ కళ్యాణ్ గెలపడాలా. మీ అందరికి అర్థమైందని ఆవేదన, మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నా. మీకు ఇంకొక విషయం కూడా తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. తెలుగుదేశం పార్టీకి ఇక్కడ అభ్యర్థి ఖరారైపోయారు, సైకిల్ గుర్తుకు ఓటు చేయాల అవకాశం మనకు వస్తుంది అని అందరూ అనుకుండొచ్చు. వాళ్ళ పార్టీ నాయకులు కూడా అదే విధంగా వాళ్ళతో చర్చిండొచ్చు. జనసేన పార్టీ కూడా బద్వేల్లో రేసులో ఉంది. గ్లాసు గుర్తుకు ఓటేసే అవకాశం ఉంది. ఉమ్మడి అభ్యర్థి రేసులో తెలుగుదేశమే కాదు జనసేన పార్టీ కూడా ఉంది. మనందరం గ్లాసు గుర్తుకు ఓటేసే రోజు రాబోతాంది. 4 రోజులు ఓపిక పట్టండి, 4 రోజులు ఓపిక పట్టండి. మంచి న్యూస్ తో మీరు వస్తారు. మనందరికీ బద్వేలుకు పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు. పోరుమామిళ్ళ బద్వేలు ప్రాంతాలకు పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు. రూట్ మ్యాప్ కూడా వచ్చింది. ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకొని, అది పవన్ కళ్యాణ్ గారి గ్లాసు గుర్తు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి సైకిల్ గుర్తు కానీ గెలిపించుకొని కానుకగా మనం ఇవ్వాలా. ఎక్కడ్రా బద్వేలు, ఎవర్రా బద్వేలు, మనల్ని గెలిపించారు కదరా అనాలా. పవన్ కళ్యాణ్ గారు కడప జిల్లాలో బద్వేలు సీట్ గెలిచింది కదరా, ఇదిరా మా వాళ్ళు, ఇదిరా మన సత్తా నిరూపించుకోవాలా. కాబట్టి బూత్ స్థాయిలో ఉన్న 4 మండలాలు చెప్తున్నాను, పోరుమామిళ్ళ, కలసపాడు, కాశీనాయన, బీకోడు మండలాల్లో ఉన్న నాయకులు కన్వీనర్లను ఏర్పరుస్తారు. రాబోయే ఒక వారం రోజుల్లో నందకిషోర్ గారు, మన ఈశ్వరెడ్డి గారు, ఇక్కడ కొంతమంది రాకపోయినప్పటికీ మన గిరిప్రసాద్ గారు, అదేవిధంగా ఖలీల్ బాషా గారు, పోరుమామిళ్లలో యువ నాయకుడైనటువంటి సిద్ధు గారు, వాళ్ళ ఆధ్వర్యంలో ఇమ్రాన్ గారు, రసమయ్య గారు, ఇంకా రమణయ్య గారు అందరూ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో బూత్ కన్వీనర్ల సమావేశంలో ఈ రోజు భాగంగా చెప్తున్నాను. 30 మంది కన్వీనర్లు ఇక్కడికి వస్తారు. 150 బూతులలో మన
జనసేన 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 24 గంటలు ఆయన బ్రతికేదే జనసేన కోసం. ఆయన పరిస్థితి అట్లుంటది. ఆయన ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులు నియోజకవర్గంలో ఉండడం అంటే చాలా గర్వకారం. అలానే నాగార్జున గారు కౌలకట్ల నుంచి, మన ఇమ్రాన్ గారు, అన్న రమణ గారికి, అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీకు మాకు జనసేన పార్టీ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మనము 2014లో పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశానికి పొత్తు ఇవ్వాలి, ఖచ్చితంగా ఒక సీట్ ఆశించుకోకుండా మీరు ఎటువంటి పరిస్థితులైనా నా కోసం తిరిగే అభిమానులందరూ జనసేన టీడీపీకి సపోర్ట్ చేస్తూ టీడీపీని గెలిపించుకుందామని చెప్పారు. మనం సహకరించాం. 2019లో మనము ఈ బిఎస్పి సిపిఐ సిపిఎంతో కలిసి వెళ్ళాము. కానీ అనుకున్నంత విజయాన్ని ప్రజలు అప్పుడు ఇవ్వలేదు. అదేవిధంగా 2024 వచ్చేలోపు లేదు, 2019లో ఒక దుర్మార్గుడు గెలిచాడు. ఆ దుర్మార్గుడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు. అతని చేతుల్లోంచి ఎటువంటి పరిస్థితులైనా ప్రజలకు మేలు చేయాలంటే మళ్ళా టీడీపీ జనసేన కలిసి మనం గెలిచి స్థాపించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసమే ఈ నిర్ణయం తీసుకొని ముంగడికి పోతున్నాడు. ఎటువంటి పరిస్థితులు అయినా 2024లో ఖచ్చితంగా 150 పైన సీట్లు సాధించాలనేదే మన పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం. అదేవిధంగా మనం పవన్ కళ్యాణ్ గారికి సినిమాలో పోస్టర్లు కట్టడము, సినిమాల టికెట్లు తీసుకోవడం వల్ల లాభం లేదు. ఎంతసేపు ఉన్నా పవన్ కళ్యాణ్ గారు విధి విధానాలు మనం తెలుసుకోవాలి. ఆయన ఉద్దేశం ఎలాంటిదంటే, నేను ఎందుకు కార్లలో తిరుగుతున్నా, మీరు ఎందుకు రోడ్ల మీద ఉన్నారు అనేది ఆయన మైండ్ సెట్. రాజకీయ నాయకులు ఈ రోజు వస్తున్నారు, 50 కోట్లు ఉన్నాడు, 5 సంవత్సరాలు 500 కోట్లు అయిపోతున్నాడు. మన బ్రతుకులు మటుకు మారట్లేదు. మన బ్రతుకులు అదే జీవితాలు. చదువుకుంటాం, ఉద్యోగాలు లేవు, పంటలు పండిస్తాం, మంచి ఎరువులు ఇయ్యరు, మంచి విత్తనాలు ఇయ్యరు. అదేవిధంగా చదువుకోవడానికి పోదాం, మంచి స్కూల్స్ లో స్టడీస్ ఉండవు. ఎట్లున్నదంటే గవర్నమెంట్ పరిస్థితి అన్ని పక్కన పెట్టినా మన బద్వేలు నియోజకవర్గంలో ఇంచుమించు 3 లక్షల మంది జనాభా ఉన్న ఈ నియోజకవర్గంలో అసలు ఒక మంచి హాస్పిటల్ ఉందా, మంచి పరిస్థితి ఉందా ఆలోచించండి. 75 ఏళ్ళ స్వాతంత్రం వచ్చినా కూడా మన పరిస్థితులు అయితే మారట్లేదు. ఇదే పరిస్థితి. ఎంతసేపు ఉన్నా ఒకరు ఆధిపత్యం చెల్లేస్తా ఉంటాడు, మన వాళ్ళ కింద పనిచేస్తా ఉండాలి. లేకుంటే ఎట్లున్నదంటే ఒక ముఖ్యమంత్రి అయితే ఆ ముఖ్యమంత్రి మనకేదో వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చి డబ్బులు ఇచ్చినట్టు. మనం తినే తిండి దగ్గర నుంచి పొద్దున్న లేచినప్పుడు బ్రష్ కడిగే దగ్గర పడుకునే వరకు ప్రతి దానికి మనం ట్యాక్స్ కడుతున్నాం. అది తెలుసుకోవాలి ఫస్ట్ మీరు. మనం ట్యాక్స్ అనేది మనం కట్టుకోకుంటే ఈ రోజు ఊ ఊ ఊ అని తిరిగి జగన్మోహన్ రెడ్డి 50 వెహికల్ కూడా మనం పెట్టిన భిక్షనే. అది తెలుసుకోవాలా. ముఖ్యంగా చదువుకున్న యువత ఉన్నారు ఇక్కడ, మీరందరూ తెలుసుకొని ముంగడికి పోవాలా. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రేపు మురళి గారు చెప్పినట్టు 150 బూతుల్లో 5 నుంచి 6 మంది ఎటువంటి పరిస్థితులు అయినా మనము వైసీపీలు ఇప్పుడు యుద్ధం యుద్ధం అంటారు, వాళ్ళు ఓడిడానికి మనం సిద్ధం కావాలా?
వాళ్ళు ఓడిపోవడానికి మనం సిద్ధం చేయాలి కూడా. వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఓడిపోవాల్సిందే. వాళ్ళు నియోజకవర్గంలో మీరు భయపడితే మటుకు మనకు ఓట్లు రావు. మీరు ధైర్యంగా నిలబడాలా. మీరు ప్రతి బూత్లో, ఈ ఒక్క బూత్ అంటే మినిమంలో 1000 ఓట్లు 2000 ఓట్లు ఉన్న దగ్గర ఒక బూత్ ఉంటది. బూత్కు 5 మంది చొప్పున వేసుకునే ఒక్కొక్కటి 20 ఇండ్లు కన్విన్స్ చేసుకునే కాదు, మనం భారీ మెజార్టీతో గెలుస్తాం ఎటువంటి పరిస్థితులైనా. పవన్ కళ్యాణ్ గారికి మనం గొప్ప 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 అని చెప్పుకుని లాభం లేదు. ఒక హీరో స్టేజ్ దాటిపోయిన ఆయన హీరోగా మనం ఎప్పుడు పోల్చుకోవద్దు. ఆయన ఒక రాజకీయ నాయకుడు, గొప్ప రాజకీయ నాయకుడు. ఆయన మనం ముఖ్యమంత్రి చేస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది ఈ రోజుల్లో. లేకోకుంటే మనకు అదే గతి. మన ఎటువంటి పరిస్థితులైనా బూతుల్లో మీరు స్ట్రాంగ్ గా ఉండాలా. మీ స్ట్రాంగ్ గా లేకుంటే మటుకు మనం ఏం చేసినా వేస్ట్. ఏంటంటే వైసీపీలో ఏం చేస్తారు, ఫస్ట్ డబ్బు కొంటారు, లేదా మందు బిగించి ఏదో రూపంగా మీకు ఏమన్నా చూసి అది ఏర్పాటు చేయాలని చూస్తారు. అది కూడా ఒక్కొక్కటి ధైర్యంగా వాళ్ళు ఎదురు దారి దూకుతారు. ఇంకా ఎటువంటి పరిస్థితులైనా ఇప్పుడు ఎట్లున్నదంటే వాళ్ళు మేము చావడానికైనా సిద్ధం, గెలవాలని లెక్కలో వాళ్ళు ఉంటారు. మనతో మించి మనం తయారు కావాలా. పవన్ కళ్యాణ్ కోసం జై కొట్టడం కాదు, మన రక్తాన్ని దారపోసి నియోజకవర్గంలో మనం గెలిచాలి. మనం గెలిచి పవన్ కళ్యాణ్ సార్ మనం గిఫ్ట్ ఇవ్వాలా. కడప జిల్లాలో ఫస్ట్ సీట్, ఏకైక సీటు బద్వేలు నియోజకవర్గమే 1,00,000 ఓట్ల మెజార్టీతో మనం పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలి. అప్పుడు రాయలసీమ అంటే రాయలసీమలో ఎంతసేపు ఉన్నా జనసేనకు లేదు, జనసేన లేదు, రాయలసీమ జనసేన లేదు. హైదరాబాద్ 300-400 మంది వస్తారు ఇక్కడ జనాలు. ఎక్కడో మారుమూల ఒక మండలంలో రాయలసీమలో ఓట్ బ్యాంక్ లేదు, ఓట్ బ్యాంక్ లేదని అన్ని కార్యకర్తలు కూర్చున్నారు. ఓట్ బ్యాంక్ లేదు, ఒక బూత్ కమిటీకి సంబంధించి జస్ట్ ఒక చిన్న మీటింగే 400 మంది 500 మంది జనాలు వస్తారా? ఆలోచించండి ఒకసారి. ఖచ్చితంగా ఈసారి ఎటువంటి పరిస్థితులైనా మన బద్వేలు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా అది తెలుగుదేశంకైనా రావచ్చు, జనసేనకైనా రావచ్చు. మన ఆశ ఏంటంటే మనకు సీట్ రావాలా, మనకు సంబంధించిన వ్యక్తులను కూడా మన పార్టీ ఆఫీస్కి పంపించడం, అన్ని మంత్రాలు జరుగుతున్నాయి. మనకు సీట్ రావాలని చెప్పేసి మన లక్ష్యం. ఆ లక్ష్యంగా మనం ముందుకు పోవాలి. ఇంకొకటి, మీరు మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ ఇంట్లో రిలేటివ్స్ కావచ్చు, అందరూ మార్చాలి. ఫస్ట్ మీరు మన ఇంట్లో మనం మార్చాలి, మన ఫ్రెండ్స్ మార్చాలి, వాళ్ళు 10 మందిని మార్చాలి. అప్పుడు కానీ ఓట్ బ్యాంక్ రాదు. మనం జై జనసేన జై జనసేన అనుకుంటే పోతే ఎవరు ఓటేయరు. మనం మార్పు తెప్పియాలి ఫస్ట్, ప్రజల్లో మార్పు తెప్పియాలా. ఎందుకు జగన్ ఏం చేసినాడు, ఎందుకు ఓటేయాలి జగన్కు? పవన్ కళ్యాణ్ ఏం చేసినాడు? పవన్ కళ్యాణ్ సినిమాలు తీసి కౌలు రైతులకు కుటుంబానికి 1,00,000 రూపాయలు చొప్పున డబ్బులు ఇచ్చాడు. మన నియోజకవర్గంలో 23 మందికి 23 లక్షలు డబ్బులు ఇచ్చాడు ఆయన. మన నియోజకవర్గంలోనే 23 మందికి 23 లక్షలు డబ్బులు ఇచ్చాడు ఆయన సొంత డబ్బులు. ఎవరైనా సరే ఇప్పుడు చూస్తున్నారు అందరూ పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, యాక్ట్లు చేస్తున్నారు, ఎవరికైనా ఒక రూపాయి సాయం చేస్తారా? ఈ రోజు ఆయన ఆస్తి ఏముంటదంటే ఏముండదు, ప్రజలు ఆయన ఆస్తి. పవన్ కళ్యాణ్ అసలు ఆస్తి ఏముంది అంటే ప్రజలు, నా సైనికులు, నా వీర మహిళలు, నా జనసేన నాయకులు నా ఆస్తి అంటాడు ఆయన. ఆయన దగ్గర ఏమీ లేదు. ఈ ఎలక్షన్ అయిపోయి ఆయన మళ్ళీ ఒక 500 కోట్లు అప్పులు అప్పాలు అవుతాడు.
ఎలక్షన్ అయిపోయినప్పుడు 500-600 కోట్లు అప్పుల పాలు అవుతాడు. మనం ఆయనతో పాటు కిందగా ఉన్న హీరోలందరూ పరిస్థితి ఎట్టుంది? వేల కోట్లలో ఉన్నారు. ఈ రోజు వేల కోట్లలో ఉన్నారు. ఈ మన పేర్లు చెప్పకూడదు. టాప్ హీరోలు 5 మందిలలో ఇప్పుడు ఇండియాలోనే 5 మందిలలో పవన్ కళ్యాణ్ ఒకరు. ఆయన వ్యక్తి ఈ రోజు పరిస్థితి ఎట్టుందంటే ఒక్క రూపాయి కూడా ఆయన దగ్గర డబ్బులు లేదు. చూడండి, ఆయనకు దేశం పట్ల రాష్ట్రం పట్ల ఎంత అభిమానం లేదు చూడాలి ఒకసారి. చూసి మనం ఎటువంటి పరిస్థితులు అయినా పవన్ కళ్యాణ్ మనం గెలిపించుకోవాలా, ఆయన ముఖ్యమంత్రి సీట్లో మనం కూర్చోబెట్టాలి. అందులో భాగంగా బద్వేల్ సీట్ ఆయన మనకి గిఫ్ట్ ఇవ్వాలా. మనం ఇక్కడ గెలిపించుకుంటే ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, లేకపోతే ముఖ్యమంత్రి అవుతాడు ఆయన. మనం బద్వేల్ నుంచి గెలిపించుకుంటే ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. ఎవరు ఆయన ఎవరు తెలిసినట్టయితే ముఖ్యమంత్రి. అందులో భాగంగా ఖచ్చితంగా మీరందరూ ఎటువంటి పరిస్థితులు ఈసారి
పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ బసవ రమేష్ గారికి, అలాగే సీనియర్ నాయకులు మురళీకృష్ణ గారికి, అలాగే సీనియర్ నాయకులైనటువంటి ఈశ్వర్ రెడ్డి, ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి రమణయ్యన్న, ఖాన్, ఇమ్రాన్, వెంకటేష్, రఫీకి అందరికీ కృతజ్ఞతలు. ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన పార్టీ సైనికులు, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలకి అందరికీ వందనాలు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మనం ఈ బీకోడూరు, కాశీనాయన, కలసపాడు ఈ 4 మండలాలకు సంబంధించిన జనసేన కార్యకర్తలతో రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మనం బూత్లలో ఏ విధంగా వెళ్ళాలా, ఎట్లా కమిటీలు ఫామ్ చేసుకోవాలా, అధికార పార్టీకి ఏ విధంగా ధీటుగా నిలబడాలనే అంశం గురించి చర్చించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. ఆ విషయాల గురించి మీకు రమేష్ అన్న గారు, అలాగే మురళి అన్న గారు వాళ్ళు తెలియజేస్తారు. ముఖ్యంగా జనసేన పార్టీ గురించి 2 విషయాలు మాట్లాడతాను నేను. సమయభావం తక్కువ ఉన్నందున 2 విషయాలు మాట్లాడి క్లోజ్ చేస్తా. జనసేన పార్టీ ప్రజల కష్టాల నుంచి పుట్టిన పార్టీ. నెంబర్ 1 పొజిషన్ లో ఉన్న పవన్ కళ్యాణ్ గారు తన కష్టాన్ని జనసేన పార్టీ అందులో రాష్ట్ర ప్రజలు కష్టపడుతున్నారు, వాళ్ళ కష్టాలు తీర్చాలంటే మనం రాజకీయంగా ఏదో ఒకటి ఉండాలనే ఉద్దేశంతో జనసేన పార్టీ స్థాపించారు. ఆయన ముళ్ళ మీద ఒక చక్కటి రోడ్డు ఏర్పాటు చేసి జనసేన పార్టీని స్థాపించాడు. వాళ్ళన్న ఫెయిల్యూర్స్ అయినా కూడా అంత కష్టాల నుంచి బయటకు వచ్చి పార్టీ పెట్టి జనాలకు నేను తోడుంటాననే విధంగా ఉన్నారు. దేశమే నా కుటుంబము, ఇక్కడ ఉన్న ప్రజలే నా కుటుంబ సభ్యులు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ప్రతిసారి చెప్తుంటారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గురించి ఇంతకంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. మన నియోజకవర్గంలో 2004 నుంచి 2024 అంటే గత 20 సంవత్సరాలు ఒక వ్యక్తి కబంధ హస్తాల్లోనే ఉంది బద్వేలు నియోజకవర్గం. ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా ఉంది. ఈరోజు విద్యా వ్యవస్థ అయితేనేమి, కనీసమైనటువంటి ఒక చిన్నపాటి పార్కు కూడా లేదు మన బద్వేలు నియోజకవర్గంలో. ముస్లిం మైనారిటీలకు సంబంధించి ఒక కాలేజ్ కూడా ఏర్పాటు చేసుకునే దౌర్భాగ్య స్థితిలో మనం ఉంటాం. 20 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి చేతుల్లో ఉంటే ఏ విధంగా ఎంత చేసి ఎంత అభివృద్ధి చేసి చూపించవచ్చు అనేసి జనాలు అనుకుంటే 20 సంవత్సరాల నుంచి మొండి చేయ చూపిస్తున్నారు. ఈరోజు పెత్తనం ఒకరిది ఈ బద్వేలు నియోజకవర్గంలో, పేరుకు ఎమ్మెల్యే కానీ పెత్తనం వేరే వాళ్ళది ఉంటది. అలాంటి ఎమ్మెల్యేని చెప్పుకోవడానికి దేనికి? ఇలాంటి అభివృద్ధి చేయలేరు. ఏదన్నా ఒక పని కావాలంటే మన వ్యక్తి కావాలా, బట్ ఎమ్మెల్సీ అనే వ్యక్తి దగ్గర ఆయన చేతుల్లోనే ఉంటది మొత్తం. మనకు బద్వేలు నియోజకవర్గము ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా ఉంది మంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు ఒక విషయం, పెత్తందారులకు పేదలకు ఇద్దామంటారు. ఇక్కడ 1,00,000 కోట్ల అవినీతి అని చెప్పేసి మీడియాలో అందరు చెప్తున్నారు. 35 ఈడీ కేసులు ఉన్నటువంటి మీరు 1,00,000 కోట్ల అవినీతి అని చెప్తున్నారు కదా. ఇప్పుడు డబ్బులు అన్ని లక్షల కోట్లు.